శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. Om namah shivay. కార్తిక పురాణం 28వ కథని మనం ఈరోజు తెలుసుకుందాం. జనక మహారాజా వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనక ముందు ఆలోచించకుండా ఒక మహాభక్తుణ్ణి శపించడం అనేది మంచిది కాదు. అలా శపించడం వలన అతను ఇబ్బందులకు గురైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను ఆచరించు కార్యక్రమాలు జాగ్రత్తగా చూసి చేయవలెను. అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కాడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని దగ్గరికి వెళ్ళి, అంబరీష ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము, ఈ సుదర్శన చక్రం నుండి నన్ను రక్షింపుము అని అంబరీషుడినే అడగడం జరిగింది, ప్రార్థించడం జరిగింది. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారాయణమునకు సన్నాహము చేసితివి, కానీ నిన్ను కష్టములు పాలు చేసి వ్రతభంగాన్ని చేయించి నీ పుణ్యఫలమును నాశనము చేతలపెట్టితిని. కావున నా యొక్క దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకు సిద్ధమైనది. కావున నన్ను రక్షింపుము. నేను విష్ణువు దగ్గరికి వెళ్ళాను, విష్ణు చక్రము వలన ఆపద నుండి రక్షింపమని అడిగాను. కానీ ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయమును చేసి నీ దగ్గరికి వెళ్ళి నీ దగ్గర శరణు పొందితే ఆ యొక్క సుదర్శన చక్రం నుండి నేను రక్షింపబడతానని తెలియజేశారు. ఎంతటి ధర్మశాలి అయినను ఎంతటి తపశ్శాలి అయినను నిష్కలంక భక్తి ముందు ఏదీ పనిచేయదు. నన్ను ఈ విపత్తు నుండి నువ్వు మాత్రమే భక్తాగ్రేశ్వరుడివి, నువ్వు మాత్రమే నన్ను కాపాడగలవు, నన్ను కాపాడు. శ్రీమన్నారాయణుని నేను అడిగాను, మీ దగ్గరికి వెళ్ళి మీ దగ్గరే శరణు పొంది ఈ విపత్తు నుండి బయటపడమని తెలియజేశారు అని చెప్పగా అంబరీషుడు వెంటనే ఆ శ్రీమన్నారాయణుని, ఆ శ్రీ మహావిష్ణువుని, ఆ వైకుంఠవాసుడిని, ఆ శ్రీ వెంకటేశ్వరుణ్ణి ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. దుర్వాస మహాముని తెలిసియో తెలియకో తొందరపాటుగా ఈ కష్టమును తీసుకొచ్చుకున్నాడు. అతను బ్రాహ్మణుడు, కావున ఇతనిని చంపవలదు. అతనిని చంపాలని నువ్వు నిర్ణయించుకున్నట్లయితే ముందుగా నన్ను చంపి ఆ తర్వాత దుర్వాస మహాముని చంపుము. నీవు శ్రీమన్నారాయణుని యొక్క ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణుని యొక్క భక్తుడిని, నా యొక్క మాటను మన్నించుము అని చెప్పి సుదర్శన చక్రమును వేడుకొనెను. ఆ శ్రీమన్నారాయణునికి అనేక యుద్ధాలలో నువ్వు సహకారం అందించావు, కానీ ఆ స్వామికి భక్తుల దగ్గర ఎప్పుడు కూడా ఇటువంటి ఇబ్బంది రాలేదు. భక్తాగ్రేసరులని ఎల్లప్పుడూ తను వెన్నంటి ఉండి అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి నీవు తప్పనిసరిగా అనుగ్రహించి మమ్మల్ని ఆశీర్వదించాలి అని చెప్పి అడిగాడు. ఈ దుర్వాస మహాముని సామాన్యుడు కాదు, ఇతను రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు.
ఇంతవరకు జరిగినదంతా విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మమును నీవు నిర్వర్తింపుము అని చక్రాయుధము పలికెను. అంబరీషుడు ఆ పలుకులను ఆలకించి, నేను దేవ గో బ్రాహ్మణుల ఎందును స్త్రీల ఎందును గౌరవమును కలవాడను. నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండవలెనని నా అభిలాష అని అంబరీషుడు పలికెను. అంతటా అంబరీష, నీ నిష్కలంక భక్తిని మెచ్చి తిని. విష్ణు స్తోత్రమును 3 కాలముల యందు ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే దాన ధర్మములతో పుణ్యఫలమును వృద్ధి చేసుకుంటారో, ఎవరైతే పరులను హింసించకుండా, గోహత్య చేయకుండా, బ్రాహ్మణహత్య చేయకుండా, శిశుహత్య పాతకం లాంటివి ఘోరమైన పాతకములు చేయకుండా, కష్టములను పెట్టకుండా ఉండగలుగుతారో వారందరూ సర్వసౌఖ్యాలతో తొలతూగుతూ ఉంటారు. నిన్ను దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ మునిపుంగుని యొక్క తపస్సు పనిచేయలేదు అని చెప్పి ఆ దేవదేవుడు ఆ శ్రీమన్నారాయణుని కోసం ఎవరైతే తపమాచరిస్తారో, ఎవరైతే భక్తితో ఆయనను పూజిస్తారో అంతకంటే మించినది ఈ లోకంలో ఏదీ లేదని నీవు నిరూపించావు అని చెప్పి ఆ సుదర్శన చక్రము అదృశ్యమైనది. కాబట్టి మనకి ఈ కథలో తెలిసేది ఏంటంటే, ఆ శ్రీమన్నారాయణుని యొక్క నామస్మరణ, ఆయనకు సంబంధించినటువంటి పూజలు, ఆయనకు సంబంధించినటువంటి వ్రతాలు, ఎల్లవేళనా ఆయన నామస్మరణ మన పెదాలపైన మన నాలుక పైన ఉచ్చరిస్తూ ఉంటే అంతకంటే మించినటువంటి పుణ్యము మనకి ఇంకొకటి లేదు అని ఆ స్వామి మనల్ని అనుగ్రహిస్తారని తెలియజేస్తూ ఈ కథ మనకి నీతిని తెలియజేస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.